హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము తిరుపతికి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి బస్ స్టాండ్ దగ్గర, మా ఊరు బస్ స్టాండ్ దగ్గర నిలబడినాం. మా పిల్లడు చూడండి, అప్పుడే బాయ్ చెప్తున్నాడు. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర వెయిటింగ్.
లైట్ అన్నీ వేసుకో
ఇప్పుడు ఆటోకి వచ్చినాం ఫ్రెండ్స్.
పేరాను బాగా.
తుంగభద్ర స్టేషన్ అనమాట ఇది.
స్టేషన్ రాఘవేంద్ర స్వామి గుడి ఉన్నట్టు
తుంగభద్ర స్టేషన్లో ట్రైన్ ఎక్కాలి తిరుపతికి, అందుకోసం ఇక్కడ వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, స్టేషన్ ఇలా ఉంది.
అదే కానీ
ఎంట్రన్స్ టికెట్ తీసుకున్న దగ్గర టికెట్ తీసుకుని ఆగినామన్నమాట. ట్రైన్ లేట్ అని చెప్తున్నారు వాళ్ళు, అందుకోసమే టికెట్ మాత్రం 10 గంటలకు ఇస్తామని చెప్తున్నారు. అందుకే ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నాం.
నువ్వు వీడంటే కింద నడిచేదే లేదు, వీడు కింద నడవు కదా నువ్వు. మనం ఎక్కడ పోతున్నాం చెప్పు. ఏయ్ చెప్పు వాళ్ళకి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, తిరుపతి పోతున్నాము. తిరుపతి పోతున్నాం ఫ్రెండ్స్. లైక్ చేయండి మా వీడియోకి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, తిరుపతి పోతున్నాం. రైల్వే స్టేషన్లో ఉన్నాం, తుంగభద్ర రైల్వే స్టేషన్లో. జనాలు చూడండి. ఫ్రెండ్స్, ఇంటికాడ భోజనం అంటే తిన్నట్లా ఇటు తింటారు చూడు మా పిల్లలు. ఇంటికాడ తినమంటే ఫాదర్ మాకు ఈ టైం అప్పుడు అంటే ఇప్పుడైతే చపాతీలు తింటున్నాడు మా వాడు. రాజు, ఓ రాజు, చపాతి తింటున్నావా? తినండి తినండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ట్రైన్ వచ్చింది, ఎక్కినాము. ఎంత బిజీ ఉందంటే అబ్బా, ఈ జనాలు చూసే ఎక్కబుద్ధి కానీ కాదు ట్రైను. మా పాప చూడండి మందిలో ఎట్లా దొరుకుని నిలబడిందో. మొత్తం ఫుల్ ఫ్రెండ్స్, మొత్తం ఎక్కడా ఖాళీ లేదు. మా బుడ్డోడు ఆగి చెప్తున్నాడు చూడండి. ఇక్కడ లగేజ్ పెట్టే దగ్గర కూర్చున్నాడు చూడండి వీడు వంగుకొని. మా పాపను కూడా పైకి ఎక్కించినాను. ఇక్కడ ఇంకో పాప.
కాడ ఆగింది ట్రైను.
ఫ్రెండ్స్, ఇప్పుడు రేణిగుంట దగ్గర ఉంది ట్రైను. ఇప్పుడు కొంచెం మా వాళ్ళకి కూర్చోడానికి ప్లేస్ దొరికింది. ఇక్కడ చూడండి, మా బుడ్డోడు పైనే పండుకున్నాడు రాత్రి అంతా పాపం. ఇంకా ఫుల్ బిజీ ఉంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం తెల్లవారుజామున 6 అయింది టైం.
ఫ్రెండ్స్ ఇప్పుడే దిగినాము తిరుపతిలో. చూడండి తిరుపతి దిగినామా ఫ్రెండ్స్? ఇదే ఫ్రెండ్స్ మనం వచ్చిన రైలు. ఓ ఏడే ఇప్పుడే పద్మావతమ్మ దర్శనం అయింది. ఏడదే ఇప్పుడు కొండపైనకి ఎక్కాలన్నమాట శ్రీవారి దర్శనం కోసం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకోవాలని ఇక్కడే దిగినాము. ఇప్పుడు పైనకి ఎక్కినాము ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, జీబులో పోతున్నాం ఫ్రెండ్స్ తిరుమలకి. పూజమ్మలు అన్నారు
ఫ్రెండ్స్ ఇక్కడ అలిపిరి మెట్ల దగ్గర అనమాట. మొత్తం చూడండి జీబులు ఎలా లైన్లో నిలబడినాయో. ఇక్కడ మన బ్యాగులు చెక్ చేసి పంపిస్తారనమాట. ఈడ లైన్లు ఒక లైన్ లేడీస్, ఒక లైన్ బాయ్స్ నిలబడాలి. చూడండి ఎంత క్యూ లైన్ నిలబడినారో. మన బ్యాగులు దాంట్లో పెడితే అది మిషన్లో చెక్ చేస్తారు అనమాట.
నడుస్తూనే ఉన్నాం అప్ప.
బ్యాగ్లో ఏమన్నా ఉండినవి వాళ్ళు చెక్ చేస్తారు. ప్రతి ఒక్క బ్యాగ్ చెక్ చేస్తారనమాట మనతో ఉండినవి. మనం ఇక్కడ కంపల్సరీ బస్సులో పోయినా ట్యాక్సీలో పోయినా ఎట్లా పోయినా దిగి మన బ్యాగులు చెకింగ్ చేయించుకొని పైనకి ఎక్కాలి, కొండ పైనకి. ఆల్రెడీ చూసిన వాళ్ళకి చాలామంది తెలిసి ఉంటుంది. ఇక్కడ ఈ మానిటర్ దగ్గర కనిపిస్తాయి మన బ్యాగ్లో ఏమేమి ఉండేవి. ఇదే ఫ్రెండ్స్ అలిపిరి మెట్ల దగ్గర అనమాట. మా ట్యాక్సీ ఎక్కడ ఇంకా వెనక్కి వస్తుంది, అందుకోసం నిలబడినాం. ఇక్కడ మా బ్యాగులు చెకింగ్ అయిపోయినాయి ఇప్పుడే. ఇక్కడ ట్యాక్సీ కోసం వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. అదిగో అదే జీపు మాది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది చెకింగ్, జీపు వచ్చేసింది, రెడీ. తిరుమలకు బయలుదేరినాము. రూట్ మాత్రం ఎక్సలెంటు. పైనకి ఎక్కే బండ్లు ఒక సైడు, కిందకి దిగే బండ్లు ఒక సైడు పోతుంటాయి. అది వేరే రూట్, ఇది వేరే రూట్ అనమాట. రూట్ చూడండి, ఎడన్నా పడిపోయింది ఇలా కడుతున్నారు. మొన్న వానకాలం నిరుడు పోయిన సంవత్సరం పడింది ఏమనుకుంటా ఇది. మరి ఈ సంవత్సరం వర్షాలు వస్తే ఎక్కువ అవుతుందని కట్టిస్తున్నారు. ఓకే, టోటల్గా పైనకి వచ్చేసినాం తిరుమల కొండ పైనకి. ఇది ఎంట్రన్స్ పైన.
జనాలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది మే నెల కాబట్టి దండిగా జనాలు. ఇప్పుడు మొత్తం హాలిడేస్ ఉంటాయి కాబట్టి అందరూ ఎక్కువ వస్తారు. జూన్ జూలై నెల కంటే ఈ నెల ఎక్కువ జనాలు ఉన్నారంట. ఎవరన్నా ఫ్యామిలీతో వెళ్ళాలనుకున్న వాళ్ళు జూలైలో కానీ అలా ఆగస్టులో కానీ అట్లా వెళ్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది అని కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు చెప్పినారు. ఈ మే నెలలో మాత్రం ఫుల్ బిజీ ఉంటుంది అని చెప్తున్నారు. నాకు తెలియక మే నెలలో వెళ్ళాం, చాలా కష్టం పడుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉచిత లాకర్లు ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడే లాకర్ల కాడికి పోతున్నాము.
ఇక్కడ మనం లగేజ్ ఇక్కడ పెట్టి ఇక్కడ స్నానాలు కూడా చేసుకోవచ్చు.
చూడండి, ఇక్కడ లాకర్లు ఇస్తున్నారు మనకి.
ఇక్కడే పక్కన ఏమన్నా తలనీలాలు ఇచ్చేవాళ్ళు, కటింగ్ చేసుకునే వాళ్ళు ఇక్కడే ఉంటుంది. అంత సౌకర్యం ఇక్కడే ఉంటుంది కాబట్టి మేము ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇక్కడే ఉంటాం. జనాలు కూడా ఇక్కడ చాలామంది ఉంటారు. చూద్దామని చూపిస్తాను చూడండి మీకు జనాలు చూడండి, ఎంతమంది జనాలు ఉన్నారు. ఇంకా చాలామంది దర్శనానికి వెళ్ళింటారు ఇక్కడ ఉండేవాళ్ళు. ఇంత లాకర్లు మొత్తం అన్నీ ఫుల్ అయినాయి. ఇది ఒక్క 11వ వార్డు లాకర్లు మాత్రం కొన్ని ఉన్నాయని చెప్తున్నారు. అందుకే లైన్లో
ఫ్రెండ్స్, మా బుడ్డోడు చూడండి, అసలుకి గింతగా నడుచుడు. నేను దర్శనం అయి ఉంటే 5 కిలోమీటర్లు ఎక్కువ అనిపించాడు మాకు. లే చెప్పులే, నువ్వేమన్నా చెప్పులే బుడ్డోడా. ఏయ్ చెప్పు, ఏమని చెప్పు నువ్వు. తిరుపతిలోనా ఉన్నాము. వీడంటే రామ్. పూజక్క చూడండి బాగా రెడీ అయిపోతుంది. అదే ఇప్పుడు నడాల మరి 5 కిలోమీటర్లు. ఆ పూజ నడసవా? పొలవా? నువ్వు నిలబడా. గోవిందా
ఆడ గోవింద అనేది లైనింగ్ కట్టిపోయింది. గోవింద గోవింద వచ్చింది.
గోవిందా అంటారు. ఫోన్ కొడతారు వెళ్ళి.
ఫ్రెండ్స్, ఇటు నుండి చూస్తే మొత్తము బాగుంది ఇప్పుడే. చాలా చేస్తారు పోయి. లడ్లుకు పోతున్నాం, లడ్లుకు.
ఫ్రెండ్స్, మొత్తానికి దర్శనం అయిపోయి అన్నీ అయిపోయినాయి. రిటర్న్ వెళ్ళిపోతున్నాం. కార్లో వెళ్తున్నాం కిందికి తిరుపతికి. తిరుమల నుంచి కిందికి డౌన్ దిగిపోవాలి కదా, అందుకోసం బస్సులకే పోవచ్చు ఫ్రెండ్స్. బస్సులకి పోతే కొంచెం తిప్పేది ఎక్కువ, కసివిసేది, వాంతులు చేసుకుంటారనమాట. ఈ ట్యాక్సీల్లో కానీ ఇలాంటి జీపుల్లో కానీ కొద్దిగా గాలి ఆడుతుంది కాబట్టి కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది, అంతగా దానంత ఎఫెక్ట్ ఉండదని మేము దీనికే ఎక్కువ పోయేది దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు. అది ఫ్రెండ్స్, బస్సులో పోతే కొంచెం రేటు కానీ తక్కువే ఉంటుంది బస్సులు. ఓం నమో వెంకటేశాయ.